హాయ్ అండి, welcome to Shailu vlogs. మేము ఈరోజు మా ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళాము. మా ఆడబిడ్డ ఓడిబియ్యం వండుతున్నా రండి అని పిలిచారు. అందరం వెళ్ళాము. ఇక మా ఆడబిడ్డలు, ఆడబిడ్డ పిల్లలు, యారన్లు, ముగ్గురు ఆడబిడ్డలండి. నడిపి ఆడబిడ్డకు బియ్యం పోసినాం మేమే. అయితే ఇక ట్వంటీ డేస్ అవుతుంది బియ్యం పోసి. ఇక ఓడి బియ్యం వండుతారు కదండి, ఫంక్షన్ లాగా చిన్నగా చేస్తారు. ఓడి బియ్యం పోసి అయితే అది ఓడి బియ్యం వండాలి. వండినాక అందరిని పిలిచారండి. ఇక వెజ్ వండారు, ఇవాళ సాటర్డే కదా. ఇక మిర్చీలు చేస్తున్నారు చూడండి. పని ఆయన వంటలైన పెట్టారండి. ఇక వంట మా ఆడబిడ్డ ఒక్కతే చేస్తుందని మేము తొందరగానే వచ్చినాము. కాకపోతే వచ్చేవరకు వంటలైన పెట్టేసింది. ఇంకా సూపర్ అండి. ఇక మిర్చీలు చేస్తున్నారు. ఇక వంటలు కూడా అన్నీ అయిపోయినాయండి. వచ్చేసరికి మిర్చీలు చేస్తున్నారు. లాస్ట్కి బగారన్నం వేశారు, మిర్చీలు చేస్తున్నారు. ఇక చిన్న ఫంక్షన్లా చేయాలి కదండి, చేశారు. చాలా బాగా అందరూ ఉన్నామండి. సందడి సందడి, పిల్లలు, మన్మరాలు, మన్మళ్ళు, సూపర్ అండి. ఇక పులిహోర అండి. ఇక మా ఆడబిడ్డని పులిహోర పులుసు చేసింది. ఇక అన్నం కలిపేసింది. ఇక సాంబార్ అండి, సూపర్. నాకు ఇష్టమైన పప్పుచారు సాంబార్ చాలా బాగుంటుందండి పప్పుచారు. ఇంకేంటిది, బెండకాయ ఫ్రై వేపుడు సూపర్ అండి. ఇంకా వెరైటీసు చూపిస్తా చూడండి. పప్పు, పాలకూర పప్పు సూపర్. పాలకూర పప్పు చాలా బాగుంటుందండి. తర్వాత తుక్కు అంటే పచ్చడి, దోసకాయ పచ్చడి సూపర్ ఉందండి దోసకాయ పచ్చడి. ఇంకేం వెరైటీసు, మసాలా వంకాయ నాకు ఇష్టమైన కర్రీ సూపర్. గుత్తొంకాయ ఏమంటారండి, మసాలా కర్రీ గుత్తొంకాయ మీకు ఇష్టమా అండి? మీ ఇష్టం ఉంటే కామన్ కామెంట్ చేయండి. ఇంకేంటి వెరైటీస్, పెరుగు, గట్టి పెరుగు సూపర్ ఉందండి పెరుగు. ఇంకేంటి వెరైటీ, స్వీట్ అండి, జిలేబీ సూపర్ అండి, చాలా ఇష్టం జిలేబీ. మీకు ఎవరికి ఇష్టం చెప్పండి. ఇష్టం లేని వాళ్ళు చెప్పండి, ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. జిలేబీ, బగార్ రైస్, మిర్చీలు వేడివేడిగా. ఫస్ట్ మనము రైసు ఓడిబియ్యం పెట్టినప్పుడు కూరాడు పెట్టుకోవాలండి. కూరాడు పెట్టుకున్నాకనే అందరు భోజనం చేసుకోవాలి, అప్పుడు దాకా తినొద్దు. ఇక మా పెద్ద కొడుకు అండి, స్టార్టింగ్ ఆయన్ని ముహూర్తం పెట్టేసిండు. ఇక మా పెద్ద కోడలు.
ఇంకా సందడే సందడి అండి. ఇక మేమేనండి, మేమే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటాము. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, పిల్లలు. మా పెద్ద ఆడబిడ్డకు ముగ్గురు కోడళ్ళు, పిల్లలు. ఇక చిన్న ఆడబిడ్డకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు. మా యారాలు, మా యారాలు కొడుకు వచ్చిండు. మా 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 ఇంకా ఇద్దరు యారాళ్ళు వచ్చిండ్రు. పెద్ద మామ కోడళ్ళు. మాకే twenty twenty five members, thirty members దాకా ఉంటారండి ఇక్కడ ఇక్కడనే చుట్టాలు. చిన్న చిన్న ఫంక్షన్ అయితే మేమే సరిపోతాం ఇక, ఇంకెవ్వరు అవసరం లేదు. సెల్లారండి, సెల్లార్లో వంట చేసుకున్నాము. ఇక ఆడనే తినేస్తున్నాము. మా ఆడబిడ్డ, నడిపి ఆడబిడ్డ, ఇక ఆమెకేనండి బియ్యం పోసింది. నడిపి ఆడబిడ్డ ఈమెనండి, నడిపి ఆడబిడ్డ బియ్యం పోసినాము. ఆమెనే వంట చేసింది ఓడి బియ్యం. ఇక అందరు ఉన్నారండి. సూపర్ సందడి సందడి. ఇక నడిపి ఆడబిడ్డ బిడ్డే. ఇక మా యారాలు కొడుకు, మా మరిది కొడుకు, మా ఆడబిడ్డ కొడుకు, మా పెద్ద ఆడబిడ్డ కోడలు ఆమె. ఇక మేమేనండి ఇంతమంది, ఇంకెవరు అవసరం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదండి, ఎవరు లైక్లు ఇస్తలేరు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇక మేమే వడ్డించుకుంటున్నాం, మేమే తింటున్నాం ఇక అంతేనండి. సూపర్. ఇక నేను కూడా అందరికి వడ్డిస్తున్నాను, అందరికి నేను కూడా వడ్డిస్తున్నాను. ఇక వడ్డించినాక నేను తింటా. ఇక మా ఆడబిడ్డ నడిపి బిడ్డ తినలేదు, ఇక అందరు తింటున్నారు వేసుకొని. ఇక నేను కూడా అందరికి వడ్డిస్తున్నా. మా అన్న నడిపి ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డ కొడుకు, నేను అందరికి వడ్డిస్తున్నాం. తినాలి అందరూ. తిన్నాక ఇక ఇక చూడండి మా చిన్న కోడలు, మా నడిపి ఆడబిడ్డ బిడ్డే, చిన్న ఆడబిడ్డ బిడ్డే, అందరూ. ఇక నేను కూడా తింటున్నానండి. ఇక అన్నీ వేసుకున్నా, మిర్చి, పులిహోర, జిలేబీ. సూపర్ ఉందండి జిలేబీ, సూపర్ సూపర్. పులిహోర కూడా బాగుంది. పచ్చడి అయితే సూపర్ ఉందండి, పచ్చడి అయితే సూపర్ ఉంది. మిర్చి కూడా బాగుంది, సూపర్ ఉంది. మా చిన్నాడి బిడ్డ బిడ్డనండి, అది చూడండి సూపర్ సూపర్ అంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటుంది. అందరు లైక్ చేయండి, ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ అండి, లైక్ చేయండి, లైక్ చేయండి.